బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
గ్రామీణ రైతాంగం ఎప్పుడూ వేసే పంటల మీద ఆధారపడకుండా ప్రయోగాత్మకంగా నూతన వంగడాలతో అత్యధిక దిగుబడులు సాధించవచ్చునని అభ్యుదయ రైతు శివ తెలిపారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం పెదనాయుడుపాలెం గ్రామానికి చెందిన రైతన్న సబ్బవరపు శివ కొత్త వంగడాలతో అధిక దిగుబడి సాధిస్తున్నాడు. పదో తరగతి వరకు చదువుకున్న ఈ రైతుకు వ్యవసాయం అంటే చాలా మక్కువ. అంతేకాదు, తన కుటుంబ సభ్యులను కూడా చైతన్యవంతం చేసి కొత్త రకం వంగడాలు వేసి అధిక దిగుబడి సాధిస్తున్నాడు. ఈ ప్రయత్నంలోనే భాగంగా ఈ ఏడాది ఖరీఫ్ వరి పంట వేసేందుకు పదమూడు పద్దెనిమిది రకం వరి విత్తనాన్ని ఎంచుకున్నాడు. ఎలాంటి క్రిమిసంహారక మందులు వాడకుండా ప్రకృతి వ్యవసాయం ద్వారా సాగు చేసి ఊడ్చానని, ప్రస్తుతం పంట కోత దశకు వచ్చిందని, పంట కంకులు పుష్కలంగా పండిందన్నారు. ఎకరానికి ముప్పై ఐదు బస్తాల దిగుబడి వచ్చే అవకాశం ఉందని శివ తెలిపారు. వచ్చే ఏడాది ఖరీఫ్ సీజన్లో కూడా వేరే కొత్త వంగడాలను ఎన్నుకుంటానని, కేరళలో లభించే చియా సీడ్స్, చిట్టి మిరియాల రకం వరి సాగు చేస్తానని మీడియాకు తెలిపారు.
మందులు కొట్టడం కానీ అలా అటువంటి ఏం చేయలేదు. ఇది దుబ్బు చూడండి మీరే, ఎటువంటి వాడకుండా చేసిన దాన్ని ఉపయోగించేయండి.
ఒక
చూడండి, ఒక కంకు కూడా చూడండి. ఈ కంకులో మేము లెక్క పెడితే మూడు వందల నుంచి మూడు వందల యాభై గింజలు ఒక్కొక్క కంకులో రావడం జరిగింది. ఈ విత్తనం ఇచ్చినందుకు మన రైతు సేవా కేంద్ర సత్యనారాయణ గారు మాకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈసారి పట్టుకెళ్ళండి అని చెప్పి ఇచ్చారు మాకు. నేను రెండు ఎకరాల్లో వేయడం జరిగింది. ఆవిడ కూడా ఒక ఎకరంలో వేశారు. మాకైతే రిజల్ట్ అయితే బాగుంది. కాకపోతే నూర్చిన తర్వాత ఎన్ని బస్తాలు వచ్చాయనేది చెప్పగలం. మేము ఫస్ట్ టైం వేసాం కాబట్టి నాకు తెలిసి ముప్పై ముప్పై ఐదు బస్తాలు రావచ్చు అని అనుకుంటున్నాను. ఎందుకంటే కంకు ప్రకారంగా మూడు వందల నుంచి మూడు వందల యాభై బస్తా మూడు వందల యాభై గింజలు వచ్చాయి కాబట్టి మినిమం ముప్పై ఎకరానికి ముప్పై బస్తాలు రావచ్చు అని చెప్పేసి నాకు ఆలోచన.
ఈ ఏరియా
వాటర్ ఫెసిలిటీ ఉంటేనే ఇది వేసుకోవాలి.
ఓకే.
వాటర్ ఫెసిలిటీస్ లేకపోతే ఒక తడి ఇబ్బంది అవుతుంది. మాకు ఈ సంవత్సరం వాటర్ ఫెసిలిటీస్ బాగా ఉన్నది. ఇప్పుడు కూడా చూడండి సార్, ఇంకా బురద బురద ఉన్నది. అందువల్ల మాకైతే పంట అయితే దిగుబడి బాగానే వచ్చింది. నాకైతే ఎకరానికి దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై రెండు వేల వరకు అయిందండి.
ఓకే.
ప్రతి సంవత్సరం మందులు కొట్టడానికి వాటికి వీటికి చాలా ఎక్కువ అయ్యేది. కాకపోతే గాబు తీయడానికి ఒక నేచురల్, మరి నేచురల్ పండించే కాబట్టి మిషన్ పెట్టి కాకుండా మామూలుగా మన కూలీలు పిలిస్తే గాబు తీయించను. దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేలు లోపు అంచనా. నెక్స్ట్ నేను చియా సీడ్స్ వేద్దామని అనుకున్నాను. మన దగ్గర విత్తనాలు అవైలబుల్ లేవనేసి అన్నారు. నేను ఆల్రెడీ కేరళకి యూట్యూబ్లో చూసి కేరళ వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. మీకు కావాలంటే కేజీ ఐదు వందలండి, ఎకరానికి వస్తుంది, పంపిస్తాను అన్నారు. కాకపోతే దానికి ఎలా ఫాలోఅప్ చేయాలనేది అంతగా క్లారిటీ లేదు కాబట్టి ఈ సంవత్సరం నేను వ్యవసాయ సత్యనారాయణ గారి మూర్తి గారిని కలిసి దాన్ని ఎలాగ వాడాలి, ఎలాగ ఏ విధానంలో సాగు చేయాలని చెప్పేసి అతను సలహా తీసుకొని ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరాన్ని మాత్రం అందుబాటులో ఉంటే చియా సీడ్స్ చేయడానికి నేను మాత్రం రెడీగా ఉన్నాను.
వ్యవసాయ
అలాగే ఈ సంవత్సరం ఎందుకు రెడీగా లేనంటే విత్తనం మనకు వచ్చేసరికి లేట్ అయిపోతుంది. దానికి కూడా అమ్మాలంటే కూడా కొంత కష్టమని అన్నారు వాళ్ళు మా మార్కెటింగ్ అయితే అమ్మడం చాలా సింపుల్ అని వాళ్ళు అనుకుంటాను, మనకి ఇక్కడ అమ్మడానికి మనకు కొంత కష్టం.
మార్కెటింగ్.
కాకపోతే అక్కడైతే రైతు దగ్గర కొనడం అయితే కేజీ రెండు వందల రూపాయలు కొంటారటండి. ఎకరానికి వాళ్ళు చెప్పడం అయితే రెండు వందల కేజీల నుంచి మూడు వందల కేజీల వరకు వస్తుందని అన్నారు. దానితో ఒకసారి మనం విత్తనాలు దుక్కు దున్ని సత్తువ చేసుకొని విత్తనాలు జల్లిస్తే వాటర్ ఫెసిలిటీస్ ఎలా పెట్ట వాళ్ళ విధానం అయితే నాకు చెప్పలేదు. మన భూములు కానీ అదే నువ్వుల టైపులో అది ఉంటుందని అన్నారు. ఆ బాదులు తోలుకొని తర్వాత వాళ్ళు చెప్పడం అయితే నీరు ఆరుదల పంటగా పెట్టుకుంటే పెట్టుబడి ఎక్కువ పెట్టవసరం లేదు, ఒకసారి మాత్రమే కూలీలు పెట్టి.
ఎక్కువ రాబడి వస్తుంది.